అప్పడాలన్నీ ముందర పెట్టేసుకొని తినేస్తున్నావు.
చూడు బాబా, మన షార్ట్ లో చూపించాను అప్పడాలు, టేస్ట్ చూద్దామని నేను కూడా తీసుకొచ్చేసాను ఇంట్లోకి.
బాగున్నాయా?
చాలా ఎమ్మీగా ఉన్నాయి. ఒక హాఫ్ ప్యాకెట్ మాత్రమే కాల్చాను ఈ రోజు. ఇదిగో ఇన్ని వచ్చేసినాయి.
ఎంత ఖర్చు హాఫ్ ప్యాకెట్ కు?
జస్ట్ 55 రూపీస్ బాబా. అప్పడాలు అయితే సగ్గుబియ్యం అప్పడాలు అయితే సూపర్ ఉన్నాయి.
ప్యాకెట్ కి 55, హాఫ్ ప్యాకెట్ 55?
ప్యాకెట్ 55 రూపీస్. హ్యాపీగా మనం ఇట్లా అప్పడాలు చేసేసుకున్నాం అనుకో, స్నాక్స్ లాగా తినేసేయచ్చు మంచిగా.
ఓకే,
మన ఇంట్లో మన ఆయిలే. కొంచెం ఓపిక ఉంటే బాగుంటది.
కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ తోటి. సో హెల్దీగా ఆయిల్ తీసుకున్నావు, టేస్ట్ టేస్ట్ ఎంజాయ్ చేస్తున్నావు, కాస్ట్ కూడా పెద్దగా లేదు.
మంచిగా చారులోకి, రసంలోకి, పప్పులోకి అయితే సూపర్ ఉన్నాయి బాబా.
నాకు వడ్డీ మరి.
ఇదిగో ఎంజాయ్ చేసేయి.
Thank you.
ఎలా ఉంది? బాగుందా?
కరకరలాడుతూ అద్భుతంగా ఉంది. అద్భుత.
Thank you. నేనే ఫ్రై చేసిన కదా, నేనే చేసిన అనుకుంటున్నా. మీరు కూడా మా సగ్గుబియ్యం అప్పడాలు ట్రై చేసేయండి.